చందుర్తి మండల రెడ్డి సంఘం అధ్యక్షులుగా దూది శ్రీనివాసరెడ్డి ఎన్నికయ్యారు. ఆదివారం జరిగిన సమావేశంలో శ్రీనివాసరెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంఘం ఉపాధ్యక్షులుగా పూడూరి ప్రశాంత్, నల్ల ఆనంద్ రెడ్డి, రెడ్డి యూత్ అధ్యక్షులుగా పూడూరి జీవన్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా సంతపూరి బాలకృష్ణారెడ్డి, కూతురు మహేందర్ రెడ్డి, కోశాధికారిగా బాలరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా రాజిరెడ్డి, సలహాదారులుగా హనుమంత్ రెడ్డి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రెడ్డి సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందిన రెడ్డి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
జై రెడ్డి, రెడ్డిల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి.
రోజు చందుర్తి మండల రెడ్డి సంఘం ఆధ్వర్యంలో మరియు అన్ని గ్రామాల శాఖ గ్రామ శాఖ అధ్యక్షులు, రెడ్డి సంఘం అధ్యక్షులు మరియు సభ్యులు అందరూ కలిసి ఏకగ్రీవంగా నన్ను రెండు చందుర్తి మండల రెడ్డి సంఘం అధ్యక్షుని ఎన్నుకున్నందుకు వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. మరియు యూత్ సంఘం అధ్యక్షుని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇటీ ఇట్టి అధ్యక్ష నియామకానికి సహకరించిన అన్ని గ్రామాల నా కుల బాంధవులకు, రెడ్డి సంఘ సభ్యులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. మరియు ఇట్టి సంఘాన్ని బలోపేతం చేయడానికి నా వంతు శాయశక్తుల కృషి చేస్తానని తెలుపుతున్నాను.
ఈరోజు చందుర్తి మండల రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సంఘ అధ్యక్షులను, ఉపాధ్యక్షులను, కార్యవర్గ సభ్యులను మరియు రెడ్డి యూత్ అధ్యక్షులను, ఉపాధ్యక్షులను, కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఇందులో అధ్యక్షులుగా దూది శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యక్షులుగా పూడూరు ప్రశాంత్ రెడ్డి, రెడ్డి యూత్ అధ్యక్షులుగా పూడూరు జీవన్ రెడ్డి, రెడ్డి యూత్ ఉపాధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నందున ప్రతి ఒక్క రెడ్డి కుల బాంధవులకు ప్రతి ఒక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ మండల రెడ్డి సంఘాన్ని కావచ్చు, మండల రెడ్డి యూత్ సంఘాన్ని కావచ్చు, బలోపేతమే ధ్యేయంగా ఖచ్చితంగా అన్ని రకాలుగా బలోపేతం చేస్తామని కోరుకుంటున్నాం. దీనికి సహకరించిన మా రెడ్డి కుల బాంధవులకు అందరికీ, ప్రతి ఒక్క సంఘాల అధ్యక్షులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మర్రిగడ్డ రెడ్డి సంఘం నందు చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల రెడ్డి శాఖల అధ్యక్షులు మరియు అన్ని గ్రామాల రెడ్డి సంఘ సభ్యులు ఏకగ్రీవంగా దూది శ్రీనివాసరెడ్డి గారిని రెడ్డి సంఘం అధ్యక్షులుగా, పూడూరు ప్రశాంత్ రెడ్డి గారిని ఉపాధ్యక్షులుగా, దారం బాలరెడ్డి గారిని కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే యూత్ కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు సహకరించిన అన్ని గ్రామ శాఖల అధ్యక్షులకు, సభ్యులకు ప్రతి ఒక్కరికి పేర్కొన్న ధన్యవాదాలు.